ఇక వివరాలకు వెళ్తే IAS అంటే ఉద్యోగం కాదని సమాజానికి అందించే ఓ బాధ్యత అని డిప్యూటీ సీఎం bhatti vikramarka అన్నారు. మానవ వనరులు అత్యంత బలమైన పెట్టుబడి అని, మానవ వనరులకు మంచి తర్ఫీదు ఇస్తే రాష్ట్రానికి ఉపయోగపడతారని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అని తెలిపారు. గతేడాది అభయహస్తం పొందిన వారిలో పది మంది సెలెక్ట్ అయ్యారని, నూట డెబ్బై ఎనిమిది మందిలో గత ఏడాది కంటే ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలన్నారు. సమాజానికి నిబద్ధతతో చేసిన సేవ ప్రజల్లో నిలిచిపోతుందని పేర్కొన్నారు. నిస్సహాయులకు సేవ చేయడం లక్ష్యంగా పెట్టుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి సూచించారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో సివిల్స్ రెండు వేల ఇరవై నాలుగు విజేతలకు సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రులు bhatti vikramarka, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. మానవ వనరులకు మంచి తర్ఫీదు ఇస్తే రాష్ట్రానికి ఉపయోగపడతారని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్లకు ఎంతో కొంత సాయం అందించాలని మేం ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం సాయం కాకపోయినా కొంత మీకు అండగా ఉండాలని అభయహస్తం ఇస్తున్నాం. మెయిన్స్కు వెళ్తున్న వాళ్ళకి లక్ష సాయం చేస్తున్నాం. కొంత కోచింగ్కి ఉపయోగపడుతుందని ప్రభుత్వ ఆలోచన. లాస్ట్ ఇయర్ అభయహస్తం పొందిన వారిలో పది మంది సెలెక్ట్ అయ్యారు. నూట డెబ్బై ఎనిమిది మందిలో గత ఏడాది కంటే ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలి. సివిల్ సర్వెంట్ల సమావేశాల్లో కొందరు ఐఏఎస్లను రోల్ మోడల్గా చెప్తారు. మాధవరావు, ఎస్ఆర్ శంకరన్ లాంటి వాళ్లను ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటామన్నారు భట్టి.
సివిల్ సర్వెంట్గా సెలెక్ట్ పనిచేయటానికి యూపీఎస్సీ పరీక్షకు ప్రిపేర్ అయి తద్వారా ఈ సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో తయారయ్యి ఈరోజు పరీక్షకి సిద్ధమవుతున్నటువంటి నూట డెబ్బై ఎనిమిది మంది మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలే కాకుండా మీరంతా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రగాఢంగా కోరుకుంటున్నాను. మానవ వనరులు చాలా అతి ముఖ్యమైనటువంటి మన రాష్ట్రానికి హ్యూమన్ రిసోర్స్ అత్యంత బలమైనది, పెట్టుబడి కూడా. ఇటువంటి హ్యూమన్ రిసోర్స్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని తర్ఫీదిప్పించి సానబట్టిన వజ్రాల్లాగా తయారు చేస్తే ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఉపయోగపడతారనేటువంటి ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఆలోచన చేసి దేశంలోనే అత్యున్నతమైనటువంటి యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నటువంటి తెలంగాణ విద్యార్థులకి ఎంతో కొంత మనం ఆర్థిక సహాయాన్ని అందించగలిగితే వారు ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవటానికి మనం కూడా కొంత సహాయం చేసినట్టుగా ఉంటుంది. మనం చేసే సహాయమే మొత్తం సహాయం కాకపోయినప్పటికీ కొంత మనోధైర్యాన్ని, కొంత ఉపశమనాన్ని కలిగించడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన రాష్ట్ర తరఫున చేయాలన్నటువంటి ఆలోచనతోనే రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం, సివిల్ సర్వీసెస్ అభయహస్తం అని ఓ పథకాన్ని తీసుకొని.
హనుమకొండలోని రామ్నగర్లో మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకు ఇవ్వొద్దని మధ్యాహ్న భోజన పథకం కార్మికులు మంత్రి ఇంటిని ముట్టడించారు. వెంటనే ఎనిమిది నెలల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని, కార్మికుల సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేశారు. మంత్రి ఇంట్లోకి చొరబడే ప్రయత్నం చేయగా సుబేదారి పోలీసులు వారిని అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం. సంవత్సరానికి రెండు రెండు జతల యూనిఫామ్, సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్, సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్, సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్. గుడ్డుకు అదనంగా బడ్జెట్, కోడి గుడ్డుకు అదనంగా బడ్జెట్, కోడి గుడ్డుకు అదనంగా బడ్జెట్.
అరెస్టులకు భయపడే వ్యక్తి రాహుల్ గాంధీ కాదని వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి అన్నారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీల కోసం తీసుకొచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు రాష్ట్రంలో బీజేపీ నేతలు మద్దతు తెలిపి కేంద్రంలో మొండిచేయి చూపారని ఆరోపించారు. బీజేపీ ముమ్మాటికి బీసీ వ్యతిరేకి పార్టీ అని కామెంట్ చేశారు. తమ అధినేత రాహుల్ గాంధీ అరెస్టులకు భయపడే వ్యక్తి కాదని, ప్రజా ఉద్యమాల్లో ఎప్పుడైనా ముందు ఉండే వ్యక్తి అని అన్నారు. పోయిన ఎన్నికల్లో చంద్రబాబు, నితీష్ కుమార్ దయతో నరేంద్ర మోదీ ప్రధాని అయ్యారని, వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ ప్రధాని పీఠం ఎక్కడం ఖాయమని మెగారెడ్డి జోష్యం చెప్పారు.
ఈ బీజేపీ కానీ, ఇక్కడ వాళ్ళకి సంబంధించిన పార్టీలు కానీ, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పార్టీ ఎన్డీఏకి సంబంధించిన అందరూ మా రాహుల్ గాంధీ గారు last one week ten days నుంచి చాలా డీటెయిల్డ్గా అనుభవం పేలుస్తామని చెప్పి ఆ ఓటర్ లిస్టులకు సంబంధించి బెంగళూరులో కానీ, బాంబేలో కానీ, యూపీలో కానీ, బీహార్లో కానీ, మహారాష్ట్రలో కానీ ఎక్కడ ఎలక్షన్ జరిగినా ఆ దొంగ ఓట్లతోన ఆ ఓట్లతోన వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు వన్ సైడ్ చేస్తున్నారు అనే ఉద్యాన్ని మా బయటికి తీసుకొస్తే ఎలక్షన్ నోటిఫికే కమిషనర్ నుంచి రాహుల్ గాంధీ గారికి నోటీస్ ఇచ్చింది, మీరు ప్రూఫ్స్ ఉంటే చేయమని. ప్రూఫ్స్ అన్ని ఎక్కడెక్కడ ఒక్కొక్క ఇంటి నెంబర్ మీద ఎంతమంది ఉన్నారు, ఒక ఇంటిలో ఎంతమంది ఉన్నారు, ఒక ఒకటే గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఒకటి కాన్స్టిట్యున్సీలో ఎన్ని వాళ్ళకి సంబంధించిన ఓట్లు వేయడని విత్ ప్రూఫ్స్తో సహా చూపించి ఈరోజు ఢిల్లీలో ర్యాలీ చేస్తుంటే రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గారి గాంధీ గారిని ఇద్దరిని మా కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసినందుకు మేము ఇక్కడ నుంచి మా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ మీరు ఎన్ని అరెస్ట్ చేసినా, ఎంత కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ మీద ఎన్ని కేసులు పెట్టినా రాబోయే రోజులలో మొన్ననే మీకు రెండు వందల నలభై సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఓడగొట్టినట్లే ఇండైరెక్ట్లీ కొన్ని టీడీపీ లాంటి కొన్ని వేరే నితీష్ కుమార్ గారు పార్టీ నుంచి వాళ్ళ వెంటిలేటర్ మీద నడుపుతున్న బీజేపీ పార్టీకి త్వరలోనే మా రాహుల్ గాంధీ గారు బుద్ధి చెప్తారు. నెక్స్ట్ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో పక్కా రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని అవుతారు. అది దృష్టిలో పెట్టుకోమని కోరుకుంటూ.
శంకర్పల్లి మండలం జన్వాడ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు వీణారావు ఫౌండేషన్ చైర్మన్ రత్నారెడ్డి ఆధ్వర్యంలో డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రారంభించి విద్యార్థులకు ప్లేట్స్, బ్యాగ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి మంచులక్ష్మి, ఎమ్మెల్యే కాలె యాదయ్య పాల్గొన్నారు. వారు అనంతరం మాట్లాడుతూ వీణారావు ఫౌండేషన్ అనేది విద్య, ఆరోగ్య సంరక్షణ, సీనియర్ సిటిజన్ల సంక్షేమంలో సమాజానికి సహాయం చేసే విద్యార్థులకు నైపుణ్యం గల విద్యను అందించి డిజిటల్ క్లాస్ రూమ్స్ అందిస్తున్నామన్నారు. సోమవారం రోజున జన్వాడ గ్రామంలో విద్యార్థులకు మా ఫౌండేషన్ ద్వారా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే విద్యార్థులకు విద్యను బోధిస్తున్న అధ్యాపకులను అభినందించారు సినీ నటి మంచులక్ష్మి, ఎమ్మెల్యే కాలె యాదయ్య. రానున్న రోజుల్లో టీచర్స్ ఎక్కడ ఉన్నా డిజిటల్ క్లాసుల ద్వారా విద్యార్థులకు విద్యను అందించవచ్చు. తెలంగాణ, ఆంధ్ర విద్యార్థులందరూ టీచ్ ఫర్ చేంజ్ అనే కోణంలో ఉండాలి అని అన్నారు. విద్యార్థులకు మా ఫౌండేషన్ ద్వారా ఎలాంటి సహకారమైనా అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అక్బర్, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మెన్స్ట్రల్ హైజీన్ గురించి నేర్పిస్తూ వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటూ అండ్ వాళ్ళకి ఫ్రీ రీయూజబుల్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. మిడ్ డే లంచ్ అని గవర్నమెంట్ ఆల్రెడీ ఫుడ్ ఇస్తుంది, కానీ ఆ ఫుడ్ తినేదానికి వాళ్ళకి ప్లేట్లు, గ్లాసులు అని చాలా రకరకాల ఐటమ్స్ తో పాటు బెనీరావు ఫౌండేషన్ ద్వారా ఆ, రత్న గారితో ఆ, ఈ స్కూల్ కి రావడం జరిగింది. So thank you so much Yadaiah garu for coming and being here and supporting our organization. Thank you.
Madam, తెలంగాణలో ఎన్ని స్కూల్స్ అనుకున్నారు?
మేము ఆ, తెలంగాణలో about two hundred and sixty schools ఉన్నాయండి.
Three hundred three twenty five.
Three twenty five వందల ఇరవై ఐదు స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి. కానీ వెయ్యి స్కూల్స్ పైన మేము వాలంటీర్ బేస్డ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. అండ్ ఒకటి స్మార్ట్ క్లాస్ రూమ్స్ లో టీవీ ఒకటే చేయడం కాకుండా మేము ఒక కంప్లీట్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం అనమాట. ఆ క్లాస్ రూమ్ లో లో lying tables, chairs, curriculum, walls and paint చేసి, ఆ రూమ్ లో పుస్తకాలు ఇచ్చి, స్మార్ట్ టీవీ ఇచ్చి, ఆ టి- ఆ టీవీలో కరికులం ఇచ్చి, ఆ కరికులం ని ఎలా నేర్పించాలి అని గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కి మేము ట్రైనింగ్ ఇస్తూ, Base line, mid line, end line assessment చేస్తూ మేము ఒక స్కూల్కి వస్తే.
లక్ష్మి గారికి, రత్నారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఎక్కడైతే చిన్న అన్ని ప్రభుత్వం చేయలేదు కాబట్టి కొన్ని మిగిలిపోయినటువంటి చిన్న చిన్న పనులు ఏమైనా అవి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, ఇంకా వాళ్ళకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ ఈ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసుకున్నాను.
జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు డబుల్ బెడ్రూమ్ బాధితులు. అధికారుల నిర్లక్ష్యం వైఖరి నశించాలి అంటూ ఆందోళన చేశారు. బస్తీ దవాఖానాతో పాటు డ్రైనేజీ, వాటర్, లిఫ్ట్ సమస్యలపై వెంటనే అధికారులు స్పందించి మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ పంతొమ్మిదిన బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో నిర్వహించే మహాధర్నా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు తుంగబాలు, పలువురు విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, టీఆర్ఎస్ జిందాబాద్, టీఆర్ఎస్ జిందాబాద్, టీఆర్ఎస్ జిందాబాద్. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇప్పటి వరకు కూడా కనీసం విద్యాశాఖ మంత్రి నియమించుకోవడం నిజంగా శోచనీయం. ఒకవైపు నూతన విద్యా వాతావరణం మొదలవుతున్న తరుణంలో స్కాలర్షిప్లు రాక ఇలా విద్యార్థులకు ఇలా రెన్యువల్స్ కావాలన్నా లేకపోతే జైనింగ్ కావాలన్నా కొన్ని యాజమాన్యాలు ఇలా ముక్కు పిండి ఇలా వసూలు చేస్తున్న తరుణం ఒకవైపు ఉంటే, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంతర్జాతీయ రాజకీయాలు మాట్లాడుకుంటూ విద్యా వ్యవస్థను మొత్తం భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు. దాన్ని ఉద్దేశించే ఇలా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో సెప్టెంబర్ నైన్టీన్త్న బీఆర్ఎస్వి మహాధర్నా పిలుపునిస్తా ఉన్నది. వేలాదిగా విద్యార్థులు పాల్గొని ఈ ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యా
సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు ఉస్మానియా సిటీ వేదికగా మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు అవుతుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఇవ్వకుండా ఎనిమిది వేల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఇవ్వకుండా దాదాపు చాలా కాలేజీలు కూడా ఈరోజు మూతపడ్డటువంటి పరిస్థితులు చూస్తాం. అదేవిధంగా పేద విద్యార్థులు చాలా మంది కూడా విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఆ రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజులు మళ్ళీ ముందుకు వస్తున్నాయి. అంటే గతంలో పది సంవత్సరాలు ఏ విధంగా ఉండే స్కాలర్షిప్లు ఇవ్వడం పైన ఈ దాదాపు ఈ రెండు సంవత్సరాల్లో స్కాలర్షిప్లు ఇవ్వడం ఇవ్వకపోవడంతో చాలా మంది పేద విద్యార్థులంతా కూడా విద్యకు దూరమై ఇలా అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైనటువంటి స్కాలర్షిప్లను ఎమ్మటే మంజూరు చేయాలని చెప్పేసి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా హలో విద్యార్థి చలో ఉస్మానియా యూనివర్సిటీగా అందరూ కూడా వేలాది మంది.
ఉన్నత చదువుల విషయంలో విద్యార్థులకు పాఠశాల దశ నుంచే అవగాహన అవసరమని మెరీడియన్ స్కూల్ ప్రిన్సిపల్ పూనం జా అన్నారు. సోమవారం బంజారాహిల్స్ రోడ్ నంబర్ ఏడులోని మెరీడియన్ స్కూల్లో విద్యార్థుల కోసం కెరీర్ గైడెన్స్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఏటా కొత్త కొత్త కోర్సులు వస్తున్నాయని, వాటి గురించి తెలుసుకుంటూ ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్లు విద్యార్థులు కెరీర్ను మలుచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్యార్థులకు మన దేశంతో పాటు ఇతర దేశాల్లోని యూనివర్సిటీల్లో లభిస్తున్న కోర్సులు, ఉపాధి అవకాశాల విషయంలో ఈ కెరీర్ ఫేర్లు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. ఈ కెరీర్ ఫేర్లో వందకు పైగా దేశ విదేశాల్లోని యూనివర్సిటీల ప్రతినిధులు పాల్గొని విద్యార్థులకు అక్కడ లభిస్తున్న కోర్సులతో పాటు ఉపాధి అవకాశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మెరీడియన్ విద్యా సంస్థల C E O Tejaswi Butta, president Lalitha Naidu, vice president Rahat Rasheed, career counsellor Uzma Sultana తదితరులు పాల్గొన్నారు.
Meridian School, Banjara Hills, we have an education fair where the universities across the world have come. There are almost seventy universities which are going to acquaint the students about the various courses that they offer after grade twelve. And there will be certain schools as well who will be visiting us. And it's this uh, education fair is really going to help my children in opting and deciding for their future.
తమ స్కూల్కి దారి ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ నాచారంలోని వెస్లీ స్కూల్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా దాతల సహాయంతో పేద విద్యార్థుల కోసం వెస్లీ స్కూల్ ఎడెడ్ పాఠశాల నడుస్తుందని, అలాంటి స్కూల్కు ఈరోజు దారి లేకుండా పోయిందని పూర్వ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
స్కూల్ వరకు సీసీ రోడ్డు వేసిన ప్రభుత్వం స్కూల్ నుండి కొంత దూరం వరకు వేసి ఆపేసిందన్నారు. ఎన్నో సంవత్సరాలుగా విద్యార్థులు నడుస్తున్న దారిలో ఒకరు తమ జాగా అంటూ కాంపౌండ్ వాల్ కట్టుకుని మరొకరు ఏకంగా భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణం ముందు నిరసన వ్యక్తం చేశారు విద్యార్థులు. తమ పాఠశాలకు దారి ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అట్టి నిర్మాణాలపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని, పేద విద్యార్థుల పాఠశాలకు దారి చూపాలని పూర్వ విద్యార్థులు కోరారు.
ఉంది కానీ ఇక్కడ రోడ్డు అన్నీ కట్టేసారు కాబట్టి మాకు దారి వెళ్ళడానికి లేదు. గల్లీలలో వెళ్తుంటే కూడా ఎన్నో యాక్సిడెంట్లు, స్పీడ్ డ్రైవింగ్లో వచ్చి గుద్దేస్తున్నారు. కా కానీ మాకు వెస్లీ బాల బాలికలో రోడ్డు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ నుంచి మాకు దారి ఉంటుండే. మేము ఇక్కడ నుంచి రానికి మాకు ఇబ్బంది అవుతుంది. గల్లీలోకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అందరు స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే ఎంతోమంది హాస్పిటల్కి గురై గురైనారు. మాకు దారి కావాలి. ఈ గల్లీలో నుంచి పోనీకి ఇబ్బంది అవుతుంది. దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్ సార్.
మా వెస్లీ స్కూల్కి దారి కోసం ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ దారి కోసం ఎంతో కృషి చేసి, ముఖ్యంగా మా నాచారంలో ఈ గవర్నమెంట్ స్కూల్ అనేది దాదాపు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. దాంట్లో ముప్పై సంవత్సరాలు మేము ఆ దారిలోనే నడిచాము. కానీ ఇటీవల కాలంలో ఆ దారి కొంతమంది స్వార్థపరుల భూ కబ్జాకి దాహమైంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయం మీద స్పందించి అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, స్థానిక నాయకులు అందరూ కూడా వెస్లీ స్కూల్కి దారి ఇవ్వాల్సిందిగా నేను కోరుతూ, మరి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అందరికి కూడా మీడియా మిత్రులు, హెచ్ఎం గారు అందరికి కూడా.
ఉంది. సీసీ రోడ్డు సగం వరకు వేశారు, తర్వాత ఆపేశారు. అందువల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఆల్రెడీ ఎంఈఓ సార్కి ఇచ్చాము, నోటీస్ ఇచ్చాము, ఎమ్మెల్యే సార్కి ఇచ్చాము, అలాగే DO ఆఫీస్లో కూడా ఇచ్చాము. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. Thank you.
మాకు మాకు దయచేసి మాకు.
మాకు మాకు దయచేసి దారిని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. పిల్ల.
ఈ విధంగా కాలనీ నుండి తిరిగి తిరిగి వస్తున్నారు. ఈ ఈ- ఈ సమయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు దయచేసి మా పిల్లలకు దారి ఇవ్వండి. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే ఉండేదో ఆ దారిని కంటిన్యూ చేస్తూ మా పిల్లలు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే ఇది గవర్ గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ కాబట్టి పిల్లలు చాలా కష్టపడుతున్నారు వాళ్ళు తిరిగి రావడానికి, యాక్సిడెంట్స్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి.